Prakash గారు, మీరు మాట్లాడుతుంటే ఏపీలో కూడా ఎక్కువ చాలామంది చూస్తుంటారు, మీకు ఫ్యాన్స్ కూడా చాలామంది ఏపీలో ఉన్నారు. ఇప్పుడు ఏపీ రాజకీయాలు మనం చూస్తుంటే ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో అక్కడ సోము వీర్రాజు గారిని బీజేపీ సెలెక్ట్ చేసింది. కొంత సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది ఏంటంటే వైసీపీ కోటాలో బీజేపీ సోము వీర్రాజుకి ఇచ్చింది అనేది కొంత సెటైరికల్గా ప్రచారం జరుగుతుంది. ఒకప్పుడు జగన్కి బాగా దగ్గరగా ఉన్నారు అనేది కొంత ప్రచారం జరిగింది కదా.
సార్ సో సార్ సోము వీర్రాజు గారు, రాజశేఖర రెడ్డి గారు కూడా ఎక్కడ ఎప్పుడు ఎక్కడ కలిసి పనిచేసిన సంఘటన లేదు, ఎక్కడ ఆప్యాయత లేదు. అలాగే సోము వీర్రాజు గారికి నాకు తెలిసినంత వరకు జగన్మోహన్ రెడ్డి గారితో కూడా ఎక్కడ ఏ ముఖ్యమంత్రి అయ్యే వారికి ఎక్కడ సంబంధాలు లేవు.
కానీ అటువంటి ప్రచారం జరగడానికి కారణం ఏంటి?
లేదు. అతను కొంచెం అతను ఎందుకో అంటే తెలుగుదేశం మీద ఏదన్నా అతనికి ఏమైనా అభిప్రాయ భేదమా, కొంత కొన్ని స్టేట్మెంట్స్ అతని సంఘటనలు ప్రో తీసుకున్నట్టు కనిపించాయి. అది పార్టీలో కూడా అతని మీద ప్రచారం జరిగింది, పార్టీ అధ్యక్ష పదవి కూడా పోయింది, ప్రో ఉన్నాడు అనేది.
అవును.
కాబట్టి నేను అనుకోను కదా అంటే Somu Veerraju is a militant of B J P, ఏ మాత్రం దాంట్లో అనుమానం లేదు. ఈ ఛాయిస్ ఏదైతుందో తెలుగుదేశం ఛాయిస్ కాదు. ఆ పార్టీలో ఆ కోటా ఇచ్చినప్పుడు ఎవరు నిర్ణయించినది అధిష్టాన వర్గం నిర్ణయిస్తుంది. పార్టీ అధ్యక్షుడు ఉండే యాక్టివ్ పార్టీలో ప్రజలకు అతని ఒక క్రిటిక్ కానీ అతను ఇచ్చే స్టేట్మెంట్స్ కానీ వర్గాలిటీ ఉండదు, అన్పార్లమెంటరీ ఉండదు, is a dignified ఉంటుంది. సోము వీర్రాజు గారు వాణి ఏదైతుందో బీజేపీకి అవసరమై బీజేపీ పార్టీ నిర్ణయించింది. కానీ ఈ ప్రచారం ఏదైతుందో కాదు, ఈ militant of B J P party, దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు.
అంటే ఏదైనా వ్యూహం, ఏదైనా బీజేపీ వ్యూహం ఏం లేదా అట్లాంటిది?
లే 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 అతనికి ఏదైతుందో గతంలో రిప్రజెంటేట్ చేశాడు, పార్టీ అధ్యక్షునిగా ఉండే, పార్టీ అధ్యక్షునిగా అనుకోకుండా పక్కకు జరపడం జరిగింది. అతను పార్టీకి అప్పీల్ పెట్టుకున్నాడు, ఉన్న దాంట్లో సీనియర్. ఇక ఆఖరి అవకాశం ఏజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక ఆరు సంవత్సరాలు ఉంటుంది, అతనికి ఆ అవకాశం అడిగి ఉంటుంది, పార్టీ ఇచ్చింది. బట్ అతను ఖచ్చితంగా పార్టీ లైన్లో ఉంటాడు, కూటమి లైన్లో ఉంటాడు. దానికి ఏదైతుందో పక్కకు జరిగే అవకాశమే లేదు. Is a discipline soldier of party.